వేరు శెనగ పొడి, వేరు శెనగ పప్పులు 1 కప్పు, ఉప్పు రుచికి తగినంత, ఎండు మిర్చి 10, వెల్లుల్లిపాయలు 10, బెల్లం చిన్న ముక్క. ఒక కడాయి తీసుకొని వేరు శెనగ పప్పులు వేయించుకోవాలి. వేరు శెనగ పప్పులు వేగిన తర్వాత పక్కకు తీసుకొని చల్లారిన తర్వాత పొట్టు తీసుకోవాలి. అదే కడాయిలో ఎండు మిర్చి వేసి 2 నిమిషాలు వేయించుకోవాలి. రోటిలో కొద్దిగా ఉప్పు, వేయించిన ఎండు మిర్చి వేసి దంచుకోవాలి. రోలు లేకుంటే మిక్సీలో అయినా వేసుకోవచ్చు. రోట్లో దంచుకుంటే కొద్దిగా టేస్టీగా వస్తుంది. ఎండు మిర్చి పొడిగా అయిన తరువాత వేయించి పొట్టు తీసుకున్న వేరు శెనగ పప్పులు వేసి దంచుకోవాలి. వేరు శెనగ పప్పులు ఇలా పొడిగా అయిన తరువాత వెల్లుల్లి, బెల్లం వేసి మరోసారి దంచుకోవాలి. పొడి నున్నగా కాకుండా రవ్వ రవ్వగా ఉంటే టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో పొడి నెయ్యి వేసుకొని తింటే ఎంతో రుచికరంగా ఉంటుంది.